కుడి చేతిలో కత్తి, ఎడమ చేతిలో తల, మెడ నుండి వచ్చే మూడు దారల రక్తం, చూడడానికే భయంకరంగా ఉండే రూపం, తన రక్తం తనే దాగిన దేవత పార్వతీదేవి తాంత్రిక అవతారం చిన్నమస్తాదేవి. ఈ దేవి అవతరించడానికి చాలా కథలు ఉన్నాయి. దాంట్లో ఒకటి నారద పంచరాత్ర పురాణంలోంచి పార్వతీదేవి ఇద్దరు సేవకురాలను తీసుకొని, వాళ్ళ పేర్లు డాకిని, వర్ణిని, ఇద్దరిని తీసుకొని మందాకిని నదిలోకి స్నానం చేయడానికి వెళ్తుంది. అక్కడ డాకినికి వర్ణినికి ఇద్దరికి చాలా ఆకలి అవుతుంది. ఆకలికి బాగా తట్టుకోలేక పార్వతీదేవితోని, మీరు ఈ జగత్తులోనే తల్లి, మా ఆకలి కూడా తీర్చండి తల్లి అని అడుగుతారు. అప్పుడు పార్వతీదేవి తన ఉగ్ర రూపంతో కుడి చేతిలోంచి కత్తి తీసుకొని తన శిరస్సు ఖండించుకుంటుంది. ఆ ఖండించిన తలను ఎడమ చేతిలో పెట్టుకొని మెడ నుండి మూడు దిశల్లో చిమ్మిన మూడు రక్తపు దారలలో ఒకటి డాకిని నోట్లోకి, ఇంకోటి వర్ణి నోట్లోకి, మూడోది ఖండించిన పార్వతీదేవి శిరస్సు నోట్లోకి. ఈ విధంగా వీళ్ళకు ఆకలి తీర్చిన ఈ రూపాన్ని చిన్నమస్తాదేవి అని దేవతను మనస్ఫూర్తిగా వేడుకుంటే మీ కోరికలు కూడా తీరుస్తా అని అంటారు. ఇలాంటి మంచి కంటెంట్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోర్రి.